Hello friends, once again welcome back to G K Guruji Telugu YouTube channel. Friends, ఈ రోజు నుంచి మనం ఒక చాలా స్పెషల్ మరియు ఇంపార్టెంట్ సిరీస్ని మొదలు పెట్టబోతున్నాం. ఎం లక్ష్మీకాంత్ గారి indian polity బుక్ని కంప్లీట్గా నేర్చుకోబోతున్నాం, line by line, concept by concept. ఎందుకు ఈ బుక్ అని మీ మైండ్లో డౌట్ రావచ్చు. ఎందుకంటే ఈ ఒక్క బుక్తో లక్షల మంది U P S C, A P P S C, T S P S C, S S C, Group D లాంటి ఎగ్జామ్లో సక్సెస్ సాధించారు. ఈ బుక్ ఒక టెక్స్ట్ బుక్ కాదు, ఒక మెంటర్ లాంటిది. కానీ చాలామంది ఈ బుక్ చదవడం బోరింగ్గా, కన్ఫ్యూజింగ్గా అని ఫీల్ అవుతుంటారు. కాబట్టి పాలిటీని ఈజీగా తెలుగులో స్టోరీ లాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీకు సబ్జెక్ట్ మీద క్లారిటీ వచ్చేలా ట్రై చేస్తాను. ఈ సిరీస్లో మనం ఒక చాప్టర్ తర్వాత ఇంకో చాప్టర్ చేద్దాం. ప్రతి కాన్సెప్ట్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో, ఎంసీక్యూస్తో, ఎగ్జామ్ టిప్స్తో చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇంకా ఇంపార్టెంట్ ఆర్టికల్స్, అమెండ్మెంట్స్ గుర్తుపట్టడానికి జీకే ట్రిక్స్ కూడా నేను చెప్పబోతున్నాను. సో మీరు సీరియస్గా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు అంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ యాక్టివేట్ చేయండి అండ్ ఈ లెర్నింగ్ జర్నీలో కలిసిపోండి. ఓకే, మార్క్స్ కోసం కాకుండా మన indian constitution గురించి ఇన్ డెప్త్గా తెలుసుకోవడం మనందరికీ చాలా అవసరం. Let's begin Indian Polity the Laxmikanth's way. జై హింద్. ఫ్రెండ్స్, మీ అందరి దగ్గర Indian Polity M Laxmikanth seventh edition book ఉందని నేను ఆశిస్తున్నాను. ఎవరిదైతే లేదో నేను టెలిగ్రామ్ ఛానల్లో పార్ట్ వన్ కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ సంబంధించిన చాప్టర్ వన్ హిస్టరికల్ బ్యాక్గ్రౌండ్ పీడిఎఫ్ని ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఆ ప్రింట్ తీసి ఉంచుకోండి, లేదంటే ఎవరి దగ్గర బుక్ ఉంటే బుక్ ఓపెన్ చేసి ఉంచుకోండి. ఇండియన్ పాలిటీని మీరు నోట్స్ రాసి బై హార్ట్ చేసి గుర్తుపెట్టుకుంటామంటే ఇంపాసిబుల్. చాలా వాస్ట్ సబ్జెక్ట్. మీరు బుక్తో కానీ పీడిఎఫ్తో కానీ ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో దాన్ని అండర్లైన్ చేస్తూ చేస్తూ వెళ్తుండండి. నేను ఒక్కొక్క చాప్టర్ని, ఒక్కొక్క పార్ట్ యాజ్ వెల్ యాజ్ చాప్టర్స్ని ఈజీగా step by step, concept by concept, ఫౌండేషన్తో clear చేయడానికి నేను ట్రై చేస్తాను. Okay, so Indian Polity M Laxmikanth seventh edition సిరీస్లో టోటల్గా ఎన్ని పార్ట్లు ఉన్నాయి? థర్టీన్ పార్ట్స్ ఉన్నాయి. పార్ట్ వన్లో కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్వర్క్, రాజ్యాంగ నిర్వహణ. పార్ట్ టూలో సిస్టమ్ ఆఫ్ గవర్నమెంట్, ప్రభుత్వ వ్యవస్థ. పార్ట్ త్రీలో సెంట్రల్ గవర్నమెంట్. పార్ట్ ఫోర్లో స్టేట్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం. పార్ట్ ఫైవ్లో లోకల్ గవర్నమెంట్, స్థానిక ప్రభుత్వం. పార్ట్ సిక్స్లో Union Territories and special areas. Part సెవెన్లో కాన్స్టిట్యూషనల్ బాడీస్. పార్ట్ ఎయిట్లో నాన్ కాన్స్టిట్యూషనల్ బాడీస్. పార్ట్ నైన్లో other constitutional dimensions and part టెన్లో political dynamics. Part eleven working of the constitution.
Part twelve judgment and doctrines, Part thirteen comparison of the constitution. టోటల్గా ఎన్ని పార్ట్లు ఉన్నాయి? థర్టీన్ పార్ట్స్ ఉన్నాయి. లక్ష్మీకాంత్ సెవెంత్ ఎడిషన్ బుక్లో టోటల్గా థర్టీన్ పార్ట్స్ ఉన్నాయి. సో పార్ట్ వన్లో కొన్ని చాప్టర్స్ ఉన్నాయి. ఏంటి అంటే చాప్టర్ వన్ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్. దీని గురించి నేను చెప్పాను ఆల్రెడీ, నేను టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్ పెట్టానని. సో ఈరోజు మనం హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. దానికి ముందు ఎన్ని చాప్టర్స్ ఉన్నాయో ఈ పార్ట్ వన్లో కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్వర్క్లో మనం తెలుసుకోబోతున్నాం. Chapter one historical background, chapter two making of the constitution, chapter the concept of the constitution, chapter four salient features of the constitution, chapter five preamble of the constitution, chapter six union and its territory, chapter seven citizenship, chapter eight fundamental rights, chapter nine directive principles of state policy, chapter ten fundamental duties, chapter eleven amendment of the constitution, chapter twelve basic structure of the constitution. Total ఎన్ని ఉన్నాయి పార్ట్ వన్లో? ట్వెల్వ్ చాప్టర్స్ ఉన్నాయి. ఈరోజు మనం ఏం చదవబోతున్నాం? Historical background. Already నేను పీడిఎఫ్ అప్లోడ్ చేశాను. సో పీడిఎఫ్ని ఓపెన్ చేసి ప్రింట్అవుట్ చేసి లేదా బుక్ని సెవెంత్ ఎడిషన్ బుక్ని ఓపెన్ చేసి మీ దగ్గర కూర్చోండి. ఇప్పుడు డీటెయిల్గా మనం హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోబోతున్నాం. Let's get started.
Friends, historical బ్యాక్‌గ్రౌండ్‌కి రెండు టైమ్ పీరియడ్‌గా డివైడ్ చేశారు. First the company rule seventeen hundred seventy three నుంచి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్ దాకా ఈ లోపల చాలా Regulating Act, Amending Act, Chartered Act, next Pitt's Act ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం ఈ వీడియోలో చదువుకుందాం. Next the Crown Rule eighteen fifty eight నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్, ఇది నెక్స్ట్ వీడియోలో మనం చదువుకుందాం. కాకపోతే ఈ కంపెనీ రూల్, ఈ క్రౌన్ రూల్ ఎందుకు ఇంపార్టెంట్? మన కాన్స్టిట్యూషన్ రెడీ చేయడంలో ఈ రెండు రూల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. రూట్స్ అనేవి మన కాన్స్టిట్యూషన్‌లో ఉన్న రూట్స్ ఈ రూల్స్ నుంచి వచ్చాయి. ఇందులోన బ్రిటిషర్స్ ఏ అయితే ఇంప్లిమెంట్ చేశారో కొన్ని మంచి మంచి రూల్స్ కూడా మనం కాన్స్టిట్యూషన్‌లో ఇంప్లిమెంట్ చేసాము. అవన్నీ ఏంటో డీటెయిల్‌గా మనం తర్వాత తెలుసుకుందాం. ప్రతి ఒక్క యాక్ట్ చదివేటప్పుడు మీకు డీటెయిల్‌గా తెలుస్తుంది. కాపోతే ముందు మనం ఇది డీటెయిల్ తెలుసుకునే ముందు కొంచెం హిస్టరీ గురించి తెలుసుకోవాలి. కాంటెక్స్ట్ అంటే బ్యాక్‌గ్రౌండ్‌లో ఏమైంది ఒక రఫ్‌గా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. బుక్‌లో లక్ష్మీకాంత్ బుక్‌లో ఏముందో. సో సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిట్లో బ్రిటిషర్స్ ఏమంచో ఇండియా వచ్చారు యాజ్ ఏ ట్రేడర్స్. వాళ్ళు ఎవరికి రిప్రజెంటేటివ్? ఈస్ట్ ఇండియా కంపెనీకి representative. Actually Britishers Queen Elizabeth one ఎవరైతే ఉన్నారో ఆమె పర్మిషన్ ఇచ్చారు. స్పెషల్ చార్టర్ అంటే పర్మిషన్ ఇచ్చారు ఈస్ట్ ఇండియా కంపెనీకి. మీరేమంచో ఇండియాకి వెళ్ళి అక్కడ ట్రేడ్ చేయండి అని. ఈస్ట్ ఇండియా కంపెనీ కొంతమంది ట్రేడర్స్‌ని ఏమంచో ఇండియాకి పంపించింది. మీరు వెళ్ళండి, ట్రేడ్ చేయండి. ఓకే. అదే విధంగా అలా కొనసాగింది. కాకపోతే అలాగే నడుస్తూ నడుస్తూ ఏమైంది, సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో బ్యాటిల్ ఆఫ్ బక్సార్, బక్సార్ యుద్ధం జరిగింది. ఎందుకు జరిగింది? అప్పుడులో నవాబ్ ఆఫ్ బెంగాల్ ఎవరైతే ఉన్నారో మీర్ కాసిం, అతను బ్రిటిష్ అగేన్స్ట్‌లో నిలబడిపోయారు. వాళ్ళు చేసిన అత్యాచారం ఈ మాత్రం కాదు, ఆ మాత్రం కాదు. వాళ్ళ గోల పడలేక విద్రోహం, పోరాటం అనేది చేశారు. కాపోతే ఒక్కరు చేయలేరు ఈస్ట్ ఇండియా కంపెనీ అగేన్స్ట్ కాబట్టి అతను Shujauddaula, Nawab Nawab of Awadh and Shah Alam two Mughal emperor ముగ్గురు కలిసి ఈస్ట్ ఇండియా కంపెనీ మీద విద్రోహం చేశారు. అంటే ఫైట్ యుద్ధం చేశారు. దాని పేరే బ్యాటిల్ ఆఫ్ బక్సర్. ఫైనల్‌గా ఆ బ్యాటిల్‌లో, ఆ యుద్ధంలో ఈస్ట్ ఇండియా కంపెనీ గెలిచింది. అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీకి మేజర్ ఎవరు? ఎవరు లీడ్ చేస్తుండేవారు అంటే మేజర్ హెక్టర్ మున్రో. అతని నేతృత్వంలో వీళ్ళు ఇండియన్ ఎవరైతే రూలర్స్ ఉన్నారో అలయన్స్ చేసి ముగ్గురు పార్టీలు, అలాగే ఇప్పుడైతే ప్రస్తుతం ఎవరు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ముగ్గురు అలయన్స్ అయ్యి గెలిచారు కదా! టీడీ మన వైసీపీ మీద. అదే విధంగా అప్పుడు ముగ్గురు అనమాట. మీర్ కాసిం, షుజావుద్దౌలా, షా ఆలం టూ ఈ ముగ్గురు ఏమంచో కలిసి పోరాటం చేశారు. కాకపోతే ఈ కూటమి అనేది ఓడిపోయింది. ఈస్ట్ ఇండియా కంపెనీ గెలిచేసింది. అప్పుడు ఏం చేశారు? షా ఆలం ఏమంచో బంగాలు, ఒడిశా, బీహార్ కలిపి దివానీ ఇచ్చేశారు. దివానీ ఇచ్చేసారు ఎవరికి? East India company. Diwani అంటే ఏంటి? Exclusive rights over revenue and civil justice అనమాట. ఎక్స్‌క్లూజివ్ రైట్స్ ఓవర్ రెవెన్యూ అంటే అంత మానిటరీ అనమాట. ఎవరు కొట్టుకుంటున్నారో, ఎవరికి ఏ ప్రాబ్లమ్ అవి ఏటి సంబంధం లేదు. వీళ్ళు ఉట్టి వచ్చారు ట్రేడర్స్. డబ్బే డబ్బు, డబ్బు, డబ్బు మీదే పడితే డబ్బు మీదే పడి ఉండేవారు. అందుకని ఓడి బెంగ్ ఓడిపోయిన తర్వాత బ్యాటిల్ ఆఫ్ బక్సార్ తర్వాత బెంగాల్, ఒడిశా అండ్ బీహార్ ఈ మూడుకి దివానీ రైట్స్ ఇచ్చారనమాట. దివానీ అంటే exclusive rights over revenue and civil justice అనమాట. ఓకే. క్లియర్? దాంతో పాటు అంటే ఇదే ఫస్ట్ స్టోన్ అనమాట. దీని తర్వాత ఏమైందనమాట, ఈస్ట్ ఇండియా కంపెనీ మన ఈ ముఘల్ సామ్రాజ్యం ఏదైతే ఉందో దానికి పోయి అణగదొక్కడం స్టార్ట్ చేసేసారనమాట. ఇది బేసిక్. దాని తర్వాత ఏమైంది? అలాగే ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ తర్వాత అత్యాచారం పెరుగుతూ, పెరుగుతూ, పెరుగుతూ అది లాస్ట్‌కి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్లో సిపాయి మ్యూటినీ జరిగింది. సిపాయి మ్యూటినీ అంటే బ్రిటిషర్లు ఎవరైతే ఇండియన్ సోల్జర్స్ ఉందో వాళ్ళ మీద కూడా అత్యాచారం చేయడం వల్ల వాళ్ళు విద్రోహం ప్రకటించేశారు. ఆ సిపాయి మ్యూటినీ గురించి మనం డీటెయిల్ తర్వాత తెలుసుకుందాం. బేసిక్ మీకు ఐడియా, రఫ్ ఐడియా ఇస్తున్నాం. దాని తర్వాత మనం కంపెనీ రూల్ అనేది స్టార్ట్ చేద్దాం కాబట్టి. ఓకే. తర్వాత ఇదే రూల్ క్రౌన్ రూల్ స్టార్ట్ అయిపోయింది. సిపాయి మ్యూటినీ తర్వాత ఏమైంది? ఇంకా బ్రిటిషర్స్ టైట్ చేయాలనేసి క్రౌన్ రూల్ స్టార్ట్ అయిపోయింది. క్రౌన్ రూల్ తర్వాత అలాగా nineteen forty seven India independence స్వాతంత్రం దాకా ఆ క్రౌన్ రూలే నడిచింది. ఈ కంపెనీ రూల్, క్రౌన్ రూల్ ఈ రెండు ఏమంచో రూట్స్ ఉన్నాయన్నమాట మన కాన్స్టిట్యూషన్ తయారవడంలో. కాకపోతే మీకు ఒక మనసు మైండ్‌లో ఒక డౌట్ రావచ్చు. ఈ కంపెనీ రూల్ ఎందుకు పెట్టారు? ఈ క్రౌన్ రూల్ ఎందుకు పెట్టారు అంటే ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ ఉండారు కదా! వీళ్ళు పెద్ద డ్రామా చేసేవారనమాట. మెల్లి మెల్లిగా వీళ్ళు వీళ్ళు సామ్రాజ్యాన్ని పెంచుతున్నారు. Why even though వాళ్ళు బ్రిటిషర్స్ ఆర్డర్ మీద ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియా వచ్చింది. కాకపోతే వాళ్ళు మెల్లిమెల్లిగా రెవెన్యూ కాకుండా మిలిటరీ అఫైర్స్‌లో, తర్వాత పొలిటికల్ అఫైర్స్‌లో ఇన్వాల్వ్‌మెంట్ అయ్యి, మొత్తం ఈ బ్రిటిషర్ ఏ మన ఇంపాక్ట్ అనేది ఇండియా మీద తగ్గించడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అందుకని కంపెనీ రూల్ ఫస్ట్ స్టార్ట్ చేసి అందులో ఒక్కొక్క యాక్ట్‌ని తయారు చేశారన్నమాట. అంటే రిస్ట్రిక్ట్ చేశారన్నమాట ఈస్ట్ ఇండియా కంపెనీ. నువ్వు ఇది చేయకూడదు, నువ్వు ఇది చేయాలి, నువ్వు ఇది చేయకూడదు, ఇది చేయాలి. అలాగైతే వాళ్ళు కంట్రోల్‌లో ఉంటారనేసి. అర్థమైందా మీకు క్లియర్‌గా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ హిస్టరీలో చదివే ఉంటారు. నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్‌లో ఒక కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ అనేది ఫామ్ చేశారు. మీకు తెలిసే ఉంటుంది. కాకపోతే అది ఫైనల్‌గా ఇంప్లిమెంట్ ఎప్పుడైంది? జనవరి ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీలో ఫోర్స్‌లోకి వచ్చింది. మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇండిపెండెన్స్ వచ్చింది కాబట్టి ఒక కాన్స్టిట్యూషన్ కావాలి. అందుకని ఒక కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ నైన్టీన్ ఫార్టీ సిక్స్‌లో కాన్స్టిట్యూట్ చేశారు, ఫామ్ చేశారు. కాకపోతే అది ఇంప్లిమెంట్ ఎప్పుడైంది? జనవరి twenty six nineteen fifty. Already మీకు దీని గురించి తెలిసి ఉంటుంది. చాలా బీట్లు చుట్టాయి, చదివి ఉంటారు కూడా. అండర్లైన్ చేసుకోండి. ఓకే. హౌఎవర్ బుక్లో ఇచ్చిన ప్రకారం ఈ రెండు రూల్స్ ప్రకారంగా చాలా కాన్స్టిట్యూషన్లో చాలా మార్పులు జరిగాయి. మన రూట్స్ ఉన్నాయని మీకు ఆల్రెడీ ముందే చెప్పాను కాబట్టి మనం కంపెనీ రూల్ కూడా చదువుకుందాం. నెక్స్ట్ వీడియోలో క్రౌన్ రూల్ చదువుకుందాం. ఓకే. సో కంపెనీ రూల్ గురించి మనం డీటెయిల్గా ఇప్పుడు తెలుసుకుందాం. So friends, company rule seventeen hundred seventy three నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ దాకా అని చెప్పాను కదా. సో ఫస్ట్ యాక్ట్ ఏంటి? Regulating Act of seventeen hundred seventy three. ఇది తేడానికి అవసరం ఏమొచ్చింది? బక్సార్ యుద్ధం తర్వాత షా ఆలం టూ దివానీ రైట్స్ ఇచ్చేశారు కదా బెంగాల్, ఒడిశా మరియు బీహార్ మీద ఈస్ట్ ఇండియా కంపెనీకి. దాని తర్వాత ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ అరాచకం ఎక్కువైపోయింది. బ్రిటిషర్ మాట వినకుండా ఈ పొలిటికల్ అఫైర్స్లో, మిలిటరీ అఫైర్స్లో ఇంటర్ఫేర్ చేస్తూ వాళ్ళ పవర్ని తగ్గించడానికి ట్రై చేశారనమాట. అందుకని ఇది కంట్రోల్ చేయడానికి రెగ్యులేటింగ్ యాక్ట్ సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీని తెచ్చారు. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట, ఏదైతే బ్రిటిషర్స్ తీసుకున్నారు ఈస్ట్ ఇండియా కంపెనీ మీద. ఎందుకు వాళ్ళు యాక్టివిటీస్ని కొంచెం కంట్రోల్, బ్రిటిషర్స్ మాట వినేలా కొన్ని యాక్టివిటీస్ చేశారు ఈ యాక్ట్లోన. అవి ఏంటో మనం డీటెయిల్గా ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ యాక్ట్ ఏంటి? Regulating Act of seventeen hundred seventy three. Britishers తీసుకున్న ఫస్ట్ స్టెప్ అనమాట ఇది, ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ తెచ్చి. దాని తర్వాత ఇందులో పొలిటికల్ ఫంక్షన్స్ మరియు అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షన్కి రికగ్నైజ్ చేసి వేరే వేరే పనులు, పొలిటికల్ పనులు వీళ్ళు చూసుకుంటారు, అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షన్స్ వీళ్ళు తీసుకుంటారని సెపరేట్గా డివైడ్ చేసేసారు. ట్రేడర్స్గా వచ్చారు కానీ వీళ్ళకి ఏమంచో డివైడ్ చేసి పనులు ఇవ్వడం మొదలు పెట్టారనమాట వీళ్ళకి ఈస్ట్ ఇండియా కంపెనీకి కంట్రోల్ చేయడానికి. తర్వాత సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ని గుర్తించారు. అంటే బ్రిటిషర్ ఏమంచో ఒక దగ్గర అడ్మినిస్ట్రేషన్ ఉండాలనేసి గుర్తించారు. దాని తర్వాత కొన్ని ఫీచర్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఏంటి? ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ సెవెంటీన్ సెవెంటీలో కొన్ని ఫీచర్స్ ఉన్నాయి. గవర్నర్ ఆఫ్ బెంగాల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్వర్ట్ చేసి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా నామినేట్ చేసేసారనమాట. అంటే ఫస్ట్ ఇప్పుడు దాకా ఎవరైతే గవర్నర్ ఆఫ్ బెంగాల్ ఉండేవారో వాళ్ళని ఏం చేశారు? Governor general of Bengal. దీని గురించి డీటెయిల్డ్‌గా నేను వీడియో కూడా చేశాను. మీరు ప్లేలిస్ట్‌కెళ్ళి చూసుకుంటే అక్కడ మీకు దొరుకుతుంది. మీకు కాన్సెప్ట్ అనేది అర్థమవుతుంది. ఒకరి తర్వాత ఎవరు ఎలాగ పదవులు పెరిగాయి, ర్యాంకులు పెరిగాయి అనేది దాన్ని డీటెయిల్‌గా ఒక ఎగ్జాంపుల్‌తో నేను ఎక్స్‌ప్లెయిన్ చేశాననమాట. So, first Governor General of Bengal ఎవరు అంటే వారెన్ హేస్టింగ్‌ని వాళ్ళు నామినేట్ చేశారు. The first Governor General of Bengal ఎవరు? అండర్‌లైన్ చేసుకుంటున్నారు కదా! దీన్ని అండర్‌లైన్ పెట్టండి బుక్‌లో గాని, నేను ఇచ్చిన పీడీఎఫ్‌లో గాని. Okay. Governor General of Bengal, first Governor General of Bengal ఎవరు? లార్డ్ మాత్రం రాయడం కంపల్సరీ. లార్డ్ వారెన్ హేస్టింగ్ అనేసి రాయండి. తర్వాత ఏం చేశారు? కొన్ని ప్రెసిడెన్సీస్ ఉండేవి కదా! గవర్నర్ ఆఫ్ బెంగాల్ ఉండేవాడు. అలాగే Governor of Bombay, Governor of Madras ఉండేవారు కదా! వాళ్ళందరిని ఏమంచో ఆ ప్రెసిడెన్సీలో ఉన్న అందరికీ ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ అండర్‌లో వేసేసారనమాట. గవర్నర్ ఆఫ్ జన్ జనరల్ ఆఫ్ బెంగాల్‌ని ఇన్‌చార్జ్ చేసి ఇప్పుడు చీఫ్ ఆఫ్ ఆర్మీ ఉన్నారు కదా! అలాగే నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి రిపోర్ట్ చేస్తారు కదా! అదే విధంగా బాంబే, మద్రాస్ ఏవైతే ప్రెసిడెన్సీస్ ఉన్నాయో వాళ్ళందరూ ఎవరికి రిపోర్ట్ చేస్తారు? గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ అతను ఇన్‌చార్జ్ అయిపోయారు. ఈ ప్రెసిడెన్సీ అన్ని వాళ్ళ అండర్‌లోకి వచ్చేసాయన్నమాట. ఇది ఒక స్టెప్ తీసుకున్నారనమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటి? సుప్రీం కోర్ట్‌ని ఎస్టాబ్లిష్ చేశారనమాట కలకత్తాలో. ఓకే. అందులో ఒక chief justice as well as ముగ్గురు వేరే జడ్జిలు కూడా నామినేట్ చేశారు. సుప్రీం కోర్ట్‌ని ఎస్టాబ్లిష్ చేశారు సెవెంటీన్ సెవెంటీ ఫోర్‌లో. ఒక chief justice plus three judges అందులో ఉన్నారనమాట. ఎవరు చేశారు? బ్రిటిషర్స్ చేశారు. ఏ యాక్ట్ ప్రకారం చేశారు? Regulating Act seventeen hundred seventy three ప్రకారంగా. ఎప్పుడు చేశారు? సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్‌లో చేశారనమాట. నామినేట్ ఎస్టాబ్లిష్ చేశారు. ఓకే. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే కంపెనీ సర్వెంట్స్‌ని రెస్ట్రిక్ట్ చేశారనమాట. అంటే ప్రైవేట్ బిజినెస్ చేయడానికి ఒప్పలేదు. నెక్స్ట్ లంచం తీసుకోవడం, అంటే ఇండియన్ నేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర లంచం తీసుకోవడం, ప్రైవేట్‌గా ఈస్ట్ ఇండియా కంపెనీ కాకుండా వేరే బిజినెస్ పెట్టి వాళ్ళు డబ్బులు సంపాదించడం, ఆ కరప్షన్ దరిద్రం అప్పటి నుంచే స్టార్ట్ అయిందనమాట. అవన్నిటికీ రెస్ట్రిక్ట్ చేశారనమాట. ఓకే. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే the court of directors ఎవరైతే కంపెనీ కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. ఈస్ట్ ఇండియా కంపెనీ ఉంది కదా! వాళ్ళ court of directors main main persons ఏంటి అంటే వాళ్ళేమంచో రిపోర్ట్ చేయాలి బ్రిటిష్ గవర్నమెంట్. దేని గురించి? Revenue matter, civil matter, military affairs ఏదైనా సరే టోటల్‌గా రిపోర్టింగ్ ఎవరికి చేయాలి? బ్రిటిష్ గవర్నమెంట్‌కి చేయాలనేసి ఈ రెగ్యులేటింగ్ యాక్ట్ సెవెంటీన్ సెవెంటీ త్రీలో మెన్షన్ చేసి ఉన్నది. అదే విధంగా వాళ్ళు రెగ్యులేట్ కూడా చేశారనమాట. రెగ్యులేట్ చేశారు. Regulating Act seventeen seventy three control చేశారు ఈస్ట్ ఇండియా కంపెనీ పవర్స్‌ని ఇండియాలోన. ఎవరు చేశారు?
బ్రిటిషర్స్‌ని, British government. Okay. These are the important points of Regulating Act seventeen seventy three. Hope మీకు అర్థమైంది అనుకుంటాను. ఏదైనా డౌట్ ఉంటే మీరు కమెంట్ సెక్షన్‌లో కమెంట్ పెట్టండి. నెక్స్ట్ ఏంటి మనం చూద్దాం. Amending Act of seventeen eighty one. Regulating Act ఎప్పుడు? సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ, ఎనిమిది సంవత్సరాల తర్వాత Amending Act of seventeen eighty one వచ్చింది. దీన్ని యాక్ట్ ఆఫ్ సెటిల్మెంట్ కూడా అంటారు. ఈ యాక్ట్ తేవడం కారణం ఏంటి? రెగ్యులేటింగ్ యాక్ట్‌లో కొన్ని మిస్టేక్స్ గాని, ఇంకేదైనా దానికి ఇంప్రూవ్‌మెంట్ చేయాలనేసి బ్రిటిషర్స్ అనుకున్నారు. రెగ్యులేటింగ్ యాక్ట్‌లో ఏవైతే షార్ట్ కమ్స్ ఉన్నాయో, ఏవైతే కమి అంటే షార్ట్ కమ్స్ అంటే ఏంటి? ఏవైనా కొన్ని రెక్టిఫికేషన్ చేయాలి, ఇది చేసుంటే బాగున్ను అనుకున్నవన్నీ ఇందులో చేసేసారనమాట. అమెండింగ్ అమెండింగ్ యాక్ట్ సెవెంటీన్ ఎయిటీ వన్‌లో. దీనికి యాక్ట్ ఆఫ్ సెటిల్మెంట్ కూడా అంటారు. టోటల్‌గా ఫైవ్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఈ బుక్ ప్రకారంగా ఒకటి మనం క్లియర్‌గా చదువుదాం. రెగ్యులేటింగ్ యాక్ట్‌లో మీకు ఆల్రెడీ ఒక పాయింట్ చెప్పాను కదా ఫ్రెండ్స్. సుప్రీం కోర్ట్‌ని కలకత్తాలో తయారు చేశారు. అందులో ఒక చీఫ్ జస్టిస్, ముగ్గురేమో జడ్జెస్ ఉండేవారు. ప్రాబ్లం ఏంటి వచ్చిందంటే ఈ Supreme Court judges and chief justice ఏంటి ఈ మిలిటరీ అఫైర్స్‌లో ఇంటర్ఫియర్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే Governor General Warren Hastings, first Governor General Warren Hastings అయ్యారు. అతని పనులన్నింటిలో డిస్టర్బెన్స్ అనమాట. అతను ఏదైనా పని చేస్తే, ఏదైనా ఆఫీషియల్ డ్యూటీ చేస్తే సుప్రీం కోర్ట్ అనేది ఏదో ఒకటి తీర్పులు ఇచ్చి దాన్ని డిస్టర్బెన్స్ చేస్తుండేవాడు. దానికి ఏమంచో రెస్ట్రిక్ట్ చేసేసారు. ఈ యాక్ట్ అమెండింగ్ యాక్ట్ సెవెంటీన్ ఎయిటీ వన్‌లో క్లియర్ కట్‌గా ఎవరి డ్యూటీ ఏంటి అనేసి బ్రిటిషర్స్ ఏమంచో మెన్షన్ చేసేసారు. ఏం చేశారు? సుప్రీం కోర్ట్‌కి క్లియర్ కట్‌గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసారనమాట. ఏ గవర్నర్ జనరల్ అయితే ఆఫీషియల్ డ్యూటీ పెర్ఫార్మ్ చేస్తారో వాళ్ళ డ్యూటీస్ మధ్య సుప్రీం కోర్టు ఏ టైప్ ఇంటర్ఫిరెన్స్ చేయకూడదనేసి ఒక ఆర్డర్‌ని ఏమంచో, ఒక యాక్ట్‌ని ఏమంచో వాళ్ళు ఏమంచో ప్రొడ్యూస్ చేసేసారనమాట. ఎవరు? బ్రిటిష్ గవర్నమెంట్ ఏమంచో ప్రొడ్యూస్ చేసింది. ఫస్ట్ పాయింట్‌లో అదే ఉన్నది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి? రెవెన్యూ మ్యాటర్స్ అన్నీ సుప్రీం కోర్టు పరిధి నుంచి బయటికి తీసేశారనమాట. రెవెన్యూ మ్యాటర్‌లో కోర్టు అస్సలు ఇంటర్ఫియర్ చేయకూడదని చెప్పేశారు. వాళ్ళకి ఏం కావాలి? డబ్బు కావాలి. ఈ సుప్రీం కోర్టులు, ఈ జడ్జిలు అంతా డ్రామా, డబ్బు కావాలి. అందుకే వాళ్ళు ఇంటర్ఫియర్ చేస్తారనేసి సుప్రీం కోర్టు ఏం చేశారు? మీరు రెవెన్యూ మ్యాటర్ అస్సలు ఇంటర్ఫియర్ చేయకూడదనేసి ఇంకొకటి ఆర్డర్ కూడా అదే యాక్ట్‌లో, అంటే అమెండింగ్ యాక్ట్ సెవెంటీ ఎయిట్ వన్‌లో మెన్షన్ చేసేసారు. అది కూడా సఫా. నెక్స్ట్ ఇంకో ఆర్డర్ ఏం చేశారంటే, ఎవరైతే హిందూ గాని, ముస్లిం గాని వాళ్ళ ప్రాబ్లమ్స్ తీసుకొని కోర్టుకెళ్ళారనుకోండి సుప్రీం కోర్టుకి, వాళ్ళ యాక్ట్ ప్రకారంగా హిందూ అయితే హిందూ లా ప్రకారంగా, ముస్లిం అయితే మొహమ్మడియన్ లా యా ముస్లిం లా ప్రకారంగా వాళ్ళకి న్యాయం జరిగేలా చూడాలనేసి ఒక ఆర్డర్ కూడా పాస్ చేసేసారనమాట. సో రిలీజియన్ బట్టి యాక్ట్ ఉండాలనేసి ఒక అమెండింగ్ యాక్ట్‌లో కూడా మెన్షన్ చేసింది. ఇది ఒక point, important point. Okay. Fourth point ఏంటంటే, గవర్నర్ జనరల్స్ ఏదైతే రూల్స్ పాస్ చేస్తారో సుప్రీం కోర్ట్ ఏమంటే దానికి యాక్సెప్ట్ చేసేది కాదనమాట. నువ్వు చెప్పేది నాకైతే, నువ్వు చేస్తే నాది వేరే, నీది వేరే అని చెప్పేది అదంతా కంట్రోల్ చేయడానికి సుప్రీం కోర్టు కూడా ఈ గవర్నర్ జనరల్ చేసిన రూల్స్, రెగ్యులేషన్స్ ఫాలో చేయాలనేసి ఈ యాక్ట్‌లోనే మెన్షన్ చేస్తుందనమాట. అంటే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ మాట సుప్రీం కోర్టు కూడా వినాలి. ఓకే. నెక్స్ట్ ఫోర్త్ నంబర్ పాయింట్లో ఏం మెన్షన్ చేసిందంటే, ఏవైతే ప్రొ లోయర్ కోర్ట్స్ అపీల్స్ ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్‌గా గవర్నర్ జనరల్ దగ్గరికి వెళ్ళాలి. సుప్రీం కోర్టు దగ్గరికి వెళ్ళకూడదు అనేసి కూడా మెన్షన్ చేసింది. అయితే లోయర్ కోర్ట్స్ ఇక్కడ మనం కూడా ఇప్పుడు ప్రస్తుతం చూసే ఉంటాం కదా! డిస్ట్రిక్ట్ కోర్టు, తర్వాత హైకోర్టు, తర్వాత సుప్రీం కోర్టు ఉంటది కదా! ఎవరైతే డిస్ట్రిక్ట్ కోర్టులోనే ఏదైనా ఇష్యూ ఉంటే హైకోర్టుకి వెళ్తారో, హైకోర్టులో కానీ ఏదైనా న్యాయం దొరకకపోతే సుప్రీం కోర్టుకి వెళ్తారు. కాకపోతే ఇక్కడ సుప్రీం కోర్టుకి వెళ్ళకుండా high court, next district court matters అన్నీ ఎవరి దగ్గరికి వెళ్ళాలి? గవర్నర్ జనరల్ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళే చూసుకుంటారని ఇందులో మెన్షన్ చేసి పెట్టేశారనమాట. సో, అది కూడా కంట్రోల్ చేసేసారు. అది పరిస్థితి అనమాట. నెక్స్ట్ పాయింట్, గవర్నర్ జనరల్‌కి ఇంకొన్ని పవర్స్ ఇచ్చేసారనమాట. ఈ యాక్ట్ ప్రకారంగా గవర్నర్ జనరల్‌కి ఏంటి ఇంకొన్ని పవర్స్ కూడా మెన్షన్ చేసేసారు. అంటే బాంబే ప్రెసిడెన్సీ, మద్రాస్ ప్రెసిడెన్సీ ఏవైతే ఉన్నారో వాళ్ళ మీద ఇంకా హక్కులు. ఎర్లియర్‌గా ఏమో జరుగుతుండేది, గవర్నర్ జనరల్ ఎలాగో అక్కడ మద్రాసులో కూడా గవర్నర్ జనరల్ అలాగే ఉండేవాడు. తర్వాత ఏంటైంది, మీకు ఆల్రెడీ చెప్పిన రెగ్యులేటింగ్ యాక్ట్‌లో గవర్నర్ జనరల్‌ని కన్వర్ట్ చేసి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ చేశారు. వాళ్ళందరూ ప్రెసిడెన్సీస్ అందరూ వీళ్ళ అండర్‌లో ఉండేవారని చెప్పాను. అప్పుడు కూడా వాళ్ళు వినలేదనేసి కొంత వాళ్ళు మోనోపోలీ చేస్తున్నారు. అక్కడ వాళ్ళ మాట వీళ్ళు జనరల్ మాట వాళ్ళు వినడం లేదు. వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు చేస్తారనేసి ఈ బ్రిటిష్ గవర్నమెంట్ ఈ యాక్ట్ ఏం చేసింది, వాళ్ళ మీద కంట్రోల్ చేసేలా మోర్ పవర్స్ గవర్నర్ జనరల్‌కి ఇచ్చేసింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి? Governor generals and its councils ఎవరైతే ఉన్నారో, కౌన్సిలింగ్ మెంబర్స్ ఏవైతే ఉన్నారో, గవర్నర్ జనరల్ అండ్ కౌన్సిల్ మెంబర్స్ కూడా ఉంటారు కదా! వాళ్ళకి మోర్ పవర్‌ఫుల్ చేసేసారనమాట. అంటే రెగ్యులేషన్ చేయడానికి ఎవరికి కోర్ట్స్, ప్రొవిన్షియల్ కోర్ట్స్ ఉంటాయి కదా! మద్రాసు, బొంబాయి ఈ కోర్ట్స్ ఉన్నాయి కదా! ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అగేన్స్ట్‌గా ఏవైనా రూల్స్, రెగ్యులేషన్స్ పాస్ చేయాలి. పాస్ చేస్తే మీరు దానికి ఇంప్లిమెంట్ చేయాలి అండ్ వాళ్ళ మాట వినాలి అనేసి ఒక నోట్ ఈ యాక్ట్‌లో ఇంకో పాయింట్ పెట్టేశారనమాట. అంటే గవర్నర్ జనరల్ is councils కూడా పవర్ ఇచ్చేసారనమాట. వేరే ప్రొవిన్షియల్ కోర్ట్స్ కానీ, కౌన్సిల్స్ కానీ వాళ్ళకి రెగ్యులేషన్స్, యాక్ట్, రూల్స్ ఏవైతే వీళ్ళు ఫ్రేమ్ చేస్తారో వాళ్ళకి ఏమంటే అది యాక్సెప్ట్ చేయాలి. అదే విధంగా వాళ్ళు పనిచేయాలనేసి ఇంకో point. Amending Act seventeen eighty one Act of Settlement. ఈ ఐదు పాయింట్లు ఇంపార్టెంట్. బుక్‌లో ఇవే ఉన్నాయి. మీకు ఏ పాయింట్ ఇంపార్టెంట్ అయితే అది అండర్లైన్ చేసుకోండి. సో రెండు యాక్ట్లు కవర్ చేసేసాం. ఇప్పుడు మనం ఏం చేద్దాం? పిట్స్ ఇండియా యాక్ట్ సెవెంటీన్ ఎయిటీ ఫోర్ని తెలుసుకుందాం.